Victory Venkatesh పేరులోనే విక్టరీ పెట్టుకున్నాడు. ఇన్ని దశాబ్దాల ఆయన కెరీర్లో ఆయనకు బ్లాక్ బాస్టర్లు కొత్తేమి కాదు. అదే పందాన్ని కంటిన్యూ చేస్తూ మరోసారి తాజాగా తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నారు Victory Venkatesh. అదే Sankranthiki Vasthunam. దర్శకుడు Anil Ravipudi తెరకెక్కించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కుటుంబ కథలను, కామెడీ చిత్రాలను ఇష్టపడే ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా బరిలోకి దిగిన ఈ సినిమా మొదటి ఆట నుండే క్రేజీ రెస్పాన్స్ను దక్కించుకుంది. అదే నేపథ్యంలో సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ కూడా రాబడుతుంది. కేవలం ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటి వరకు నూట ఎనభై కోట్లకు పైగా వసూళ్లు సాధించి Victory Venkatesh కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. త్వరలోనే ఈ సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ కూడా కలెక్ట్ చేస్తుందంటూ కూడా ట్రేడ్ వర్గాలు అనాలిసిస్ చేస్తున్నారు. ఇప్పటి వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోలో కేవలం మెగాస్టార్ ఒక్కడు మాత్రమే రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసిన హీరోగా నిలిచారు. ఆయన హీరోగా నటించిన Khaidi number one fifty, Sye Raa Narasimha Reddy, రీసెంట్గా వచ్చిన వాల్తేరు వీరయ్య, ఈ మూడు సినిమాలు రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్లుగా నిలిచాయి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి పేరిట ఉన్న రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ల రికార్డ్ని త్వరలో Venkatesh బ్రేక్ చేయబోతున్నారంటూ కూడా తెలుస్తుంది. ఇప్పటికే Sankranthiki Vasthunam సినిమా నూట ఎనభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. విడుదలై దాదాపు వారం రోజులు గడుస్తున్నా కూడా ఆ ఫ్యామిలీ ప్రేక్షకులు మాత్రం ఈ సినిమాను చూడడానికి తెగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కేవలం వీక్ వీకెండ్స్లో మాత్రమే కాదు, వీక్ డేస్లో కూడా ఈ సినిమాకి సంబంధించిన అన్ని థియేటర్లో హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ చూస్తుంటే అతి తొందరలో ఈ సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమాగా రికార్డు క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కేవలం మెగాస్టార్ చిరంజీవి పేరిట ఉన్న ఈ రికార్డుని త్వరలో Venkatesh బ్రేక్ చేయబోతున్నారంటూ, ఆ విషయంలో సరికొత్త రికార్డ్స్ కూడా క్రియేట్ చేయబోతున్నారంటూ కూడా ప్రెజెంట్ ట్రేడ్ వర్గాలు అనాలైజ్ చేస్తున్నాయి. మరి సంక్రాంతికి వస్తున్న ఈ రేంజ్ రెస్పాన్స్ చూసి Sankranthiki Vasthunam సినిమా చూసారా? చూస్తే మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.